హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 14 ఎకరాలుగా ఈ పొలం ఉందండి. 14 ఎకరాలు కూడా తార్ రోడ్ ఆనుకోనే ఈ పొలం అయితే ఉంటుంది. నేల అయితే మంచి ఎర్రటి నేల అండి. అలాగే చిన్న చిన్న రాళ్ళు అయితే పొలంలో ఉంటాయి. ఇందులో వచ్చేసి ఎటువంటి బోర్లు అయితే లేవు. బోర్లు అయితే వేసుకుంటే పడే అవకాశం ఉంది. అలాగే ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు కెనాల్ వాటరు ఈ ల్యాండ్కి వచ్చే అవకాశం ఉంది. ఇక మండల హెడ్ క్వార్టర్ నుంచి కేవలం 6 నుంచి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. అలాగే తర్లుపాడు రైల్వే స్టేషన్ నుంచి కూడా ల్యాండ్ దగ్గరికి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. అలాగే ఒంగోలు నంద్యాల హైవేల నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక టైటిల్ పరంగా చూసుకుంటే ఈ ల్యాండ్ ముగ్గురు పేర్లతోటి రిజిస్ట్రేషన్ అయిందండి. Clear document. మీకు ఒక ఎకరం ధర వచ్చేసి 12 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే కూర్చుంటే మాట్లాడుకోవచ్చు. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.